హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు పెసరపప్పు ములక్కాయలు వేసి చారు, అదేనండి pappu charu అయితే చేస్తున్నా. ఇది బెంగళూరులో కర్ణాటక సైడ్ చాలా ఎక్కువ తింటూ ఉంటారు దీన్ని, చాలా మంచిదంట, హెల్దీ కూడా. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పెసరపప్పుని ఇలా చక్కగా ముద్దపప్పు అయ్యేలాగా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్ళైతే వేసుకొని వాటిలో ములక్కాయలు, అలాగే 2 లేదా 3 టమాటాలని చిన్న ముక్కల్లా కట్ చేసి అవి కూడా వేసేసుకోవాలి. వాటితో పాటే హాఫ్ ఆనియన్ స్లైసెస్లా కట్ చేసి 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోండి, మరుగుతాయి. ఈలోపు చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఇలా ముక్కలన్నీ మరిగేసిన తర్వాత అదే చింతపండు రసం కూడా మొత్తం వేసేయాలి. సో బాగా మరగాలి. చూసారు కదా, ఇలా మరుగుతున్నప్పుడే మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ముద్దపప్పు ఉంది కదా, అది అన్నిటినీ కొంచెం కొంచెంగా వేసేసి తిప్పుతూ మన చింతపండు వాటర్లో మనం పప్పు కూడా ఇలా కలిసిపోవాలి. ఫైనల్గా ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే నేను రుచికి సరిపడా ఉప్పు, కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే మీకు కావాల్సినంత కారం కూడా వేసి ఒకసారి కలుపుకొని మరిగించుకోవాలి. సో చూసారా, మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు బాగా మరిగించాలండి. మన ఒక ఇంచు మనం వేసిన లెవెల్కి ఒక ఇంచు కిందకి దిగేలాగా పప్పుచారు మరిగించుకోవాలి. చూసారు కదా ఎలా మరుగుతుందో, వాసన అయితే గుమగుమలాడిపోతుంది. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ కూడా నేను కొంచెం వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ వరకు. మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, ఆకులు కాదండి కాడలతో సగా ఇలా వేసేసుకోండి. కాడల్లో ఉన్న రసం దిగితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఫైనల్గా పోపు వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఫైనల్గా ఒక స్పూన్ ధనియాలు, అలాగే స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఒక పించ్ ఇంగువ వేసుకున్నాను. మీకు ఇంగువ లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఈ ఫైనల్గా ఈ పోపుని మన సాంబార్లో వేసేసా. ఆహా, గుమ్మగుమ్మలు అద్దరిపోయినాయి కదా. ఇంకేంటండి ఆలస్యం, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో అప్పడాలు వేసుకొని ఈ పెసరపప్పు ములక్కాయ చారు తింటే వావ్.